మ్యాటర్ నేను అల్లుతా.
నానమ్మ.
ఓ బాగుండారా తల్లి? హాస్టల్ నుంచి ఎప్పుడు వచ్చారా? ఎప్పుడు వచ్చారు తల్లి హాస్టల్ నుంచి?
ఇప్పుడే ఇప్పుడే.
అవునా? వామ్మో, మమ్మల్ని అక్కడ ఏం తిన్నారో ఏం తినలేదో బక్కగా అయ్యారు. హాస్టల్లో ఎట్లుంటుంది నాన్న? మంచిగా చూసుకుంటున్నారా పిల్లల్ని? అంతా మంచిగా చూసుకుంటారా?
బాగానే చూసుకుంటున్నాను నాన్న.
అవునా? మరి మీరు మంచిగా చూసుకుంటే మీరు ఎందుకు బక్కగా అవుతున్నారు మరి?
నాకే తినబుద్ధి కావట్లే.
తినట్లేదే తినట్లేదే. అవునా? లక్కీ నీకెట్టుంది హాస్టల్లో?
బాగానే ఉంది నాన్న.
నీకు మంచిగానే ఉందా? కూరలు నచ్చుతున్నాయా నీకు? అవునా?
నానమ్మ చికెన్ వండవా?
చికెన్ వండాలా? ఇవాళ చేద్దాంలే, ఎందుకంటే మంచిగా కమ్మగా వండి పెడతా. ఒక కేజీ చికెన్ తెప్పించి డాడీతోని మంచిగా కమ్మగా రుచిగా ఉండేటట్టు వండి పెడతా, సరేనా? ఇగోండి, నేనైతే మార్కెట్ నుంచి కేజీ చికెన్ తెచ్చానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని నేను వంటకాడ స్టైల్లో కూర చేసి చూపిస్తండి, మీకు కూడా నచ్చింది చూడండి. ఇట్టా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కేజీ చికెన్కి ఆయిల్ నేను వంద గ్రాముల సుమారుగా ఆయిల్ పోసుకుంటున్నా. స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు,
దోశ తర్వాత.
పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరుక్కున్నాయి, ఒక స్పూను పసుపు. ఉల్లిపాయ ముక్కలు మంచిగా గోల్డ్ కలర్ వచ్చినాక అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకొని మంచిగా మనం పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి అట్ట వేయించుకుంటే. కొంతమంది ఏం చేస్తారంటే చికెన్ వేసి చికెన్ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తారు. అప్పుడు కొంచెం పచ్చివాసన వచ్చినట్టు అనిపించిద్ది మనకి. అందుకని మనం ముందే ఆయిల్లో వేయించుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఉల్లిపాయ పేస్టు మంచిగా గోల్డ్ కలర్ వచ్చేటట్టు మంచిగా వేయించుకున్నా. ఇక ఇప్పుడు శుభ్రంగా కడుక్కొచ్చిన చికెను వేస్తున్నా. నీళ్ళు రాకుండా వేసుకోవాలి. మనం కడిగినప్పుడు నీళ్ళు ఉంటాయిగా అడుగున, అవి రాకుండా వేసుకోవాలి.
మనకి చికెన్లో కొద్దిగా గ్రేవీ ఎక్కువగా రావాలంటే ఒక నాలుగు టమాటా మంచిగా జ్యూస్ పట్టుకొని వేసుకుంటే నలుగురు పిల్లలు ఉన్నప్పుడు మనకి కూర కూడా మంచిగా కలిసి వచ్చిద్ది, గ్రేవీ కూడా మంచిగా చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా అట్లా బట్టి చూడండి. యాడికి పోయిన వెనక్కి పోతున్న వాడికి ఇటురా. ఇల్లు మా మనవరాళ్ళండి, నా కొడుకు పిల్లలు ముగ్గురు అమ్మాయిలే. వీడియోలోకి ఎప్పుడు పిల్లగాలు రాలేదండి, ఇలా ఇప్పుడు సెలవులకు ఉండారు కాబట్టి పిల్లగాళ్ళని చూపించాల్సి వచ్చింది. మా పెద్ద మనవరాలు అయితే నేను చేస్తుంటే నేను చేస్తానని తీసుకుంది గంటే. మంచిగా అల్లం వెల్లిపాయ పేస్ట్తో మంచిగా మగ్గింది, పచ్చివాసన కూడా రాలేదండి. ఇక ఇప్పుడు దీనికి తగినంత మనకి రుచికి తగినంత మనం ఎంత కారం తింటామో అంతవరకే, ఇది చికెన్కి తగ్గంత కారం, దానికి రుచికి సరి సరిపోను ఉప్పు మంచిగా కలుపుకోవాలి, అంత కలిసేలా కలుపుకోవాలి. అంత మంచిగా కారం ఉప్పు వేసినాక మంచిగా మగ్గిందండి. ఇక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందాక పట్టిన టమాటా సూప్ ఉందిగా పోతున్నా, పోసినాక ఒక పావు గంట ఉడకనిద్దాం. ముక్కకు మంచిగా పట్టిద్ది, బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. గ్రేవీ చూడండి బాగుంది. ఇక ఇప్పుడు గరం మసాలా పొడి లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నా. ఇప్పుడు నేను తిని టేస్ట్ చెబుతున్నాండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
పోమై.
ఎలకలు పరిగెడుతున్నాయి ఇప్పుడు బాగా. కూర అయితే రెడీ అయింది పెత్తల్లి.
ఉమ్.
అయితే నేను టమాటా సూప్ ఎందుకు పెట్టిందంటే ముక్కలు ముక్కలు వేస్తేనా ఈ మళ్ళీ మీరు ముక్కలు ముక్కలు ఏరి పక్కన పడేస్తున్నారుగా, అట్ట వేసుకోకుండా అదే మనం పేస్ట్ బట్టి వేసుకున్నాం అనుకో కూర కూడా గ్రేవీ మరింత వచ్చిద్ది, మీరు కూడా టమాటా వదిలిపెట్టకుండా తింటారు.
ఉమ్. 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 ఉమ్.
సరేనా?
ఉమ్.
ఇప్పుడు టేస్ట్ చూడండి. ఇప్పుడు పెత్తల్లి పెడుతున్నా ఫస్ట్ ముద్ద. కర్రలు తీసుకొని కొట్టుకుంటారు.
బాగుంది నాన్న, కూర సూపర్ ఉంది.
బాగుందా? అయితే ఇప్పుడు నేను కూడా ముద్దని నేను కూడా టేస్ట్ చూస్తాను. నేను చేసుకుంది నేను కూడా తినాలిగా.
ఎట్టుంది?
చాలా బాగుంది. మీరు కూడా ఇంతే ట్రై చేసుకోండి, చాలా బాగుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బాగుంది కూర, పుల్ల పుల్లగా మంచిగా ఉంది. ఏదో ఈ చిన్న వీడియో మీ ముందు ఉంచినందుకు చాలా thanks అండి. కొద్దిగా మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్యామిలీ ముచ్చట్లు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి.